దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనం. కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి పాఠములను మీ ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారము తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడు శిశువే అన్నాడు. వాక్యము, దేవుని వాక్యం ఎన్ని సంవత్సరాలు అవుతుంది వినబట్టి? ఒక్కొక్క విశ్వాసి దేవుని మందిరంలో కూర్చొని ఎన్ని సంవత్సరాలు వింటారు? ఎన్ని సంవత్సరాలు వింటే ఉత్తీర్ణులవుతారు? దేవుని దగ్గర పాస్ మార్కులు తెచ్చుకుంటారు వాళ్ళు బోధకులు. ఇప్పుడు మీరు కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా అని అన్నాడు. కాలమును బట్టి చూసితే మరి బోధకులుగా ఉండాలనా లేదా విశ్వాసులుగా కూర్చొని వినాలనా దేవుని వాక్యాన్ని? దేవుని వాక్యాన్ని కాలమును బట్టి చూచితే, కాలాన్ని బట్టి చూస్తే మనం బోధకులుగా ఉండాలి ప్రతి విశ్వాసి. ఎంత కాలము దేవుని మందిరానికి పోతాను? ఎంత కాలం వింటాను? విన్నదాన్ని మనం ఏ ఆపాదించుకుంటున్నాము? చెప్పేవారము కాదు మేము, వినేవారమే అని అంటే దేవునికి మనం ఇష్టలమా? దేవునికి మనము ఇష్టలమా అని అడుగుతున్నాను. మీరే చెప్పాలి. ప్రతి ఒక్క బోధకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, తెలిసిన వారు ఎవరు చెప్పినా ఏం లేదు. మరి ఇక్కడ పౌలు గారు ఇక్కడ ఎందుకు రాయించాడు? 12 ఇప్పుడు ఇందును గూర్చి మేము చెప్పవలసినవి అనేక సంగతులున్నవి కానీ మీరు వినుటకు మాందులైనందున వాటిని విషదపరచుట కష్టము అంటాడు. మాందులైనందున ఇప్పుడు దేవుని లేఖనాలు కానీ దేవుని వాక్యాలు కానీ మనం వింటాము, విన్నదాన్ని వివరించడం లేదు ఏ విశ్వాసి. మరి వివరించకపోతే దేవునికి మనకు ఎడబాటు ఉన్నదా లేదా? ఇప్పుడు బోధకుడే బోధించాలి కానీ మనం బోధించే వారం కాదా? మరి ఎంతకాలము నేర్చుకుంటాము? నేర్చుకున్న దాన్ని మనం ఎందుకు ప్రకటించలేకపోతున్నాము?
ఇప్పుడు కాలమును బట్టి చూచితే అన్నాడు. మరి కాలం బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా ఏమన్నాడు ఇక్కడ? దేవోక్తులలో మొదటి పాఠము, దేవోక్తులలో మళ్ళా మొదటి పాఠం మళ్ళా బోధించవలసి వచ్చాను అంటాడు. నువ్వు పాలు త్రాగే శిశువే అంటాడు. మీరు పాలు త్రాగేవారే కానీ బలమైన ఆహారము తినరు, శక్తి పొందుకోరు. పాలు తాగేవారు శిశువే అంటాడు. పాలు త్రాగువారు ప్రతి వాడును శిశువే. మరి శిశువులలో ఉందామా మనం? ఇప్పుడు శిశువు అంటే విశ్వాసులందరూ శిశువులే. మరి శిశువులలో ఉంటే దేవునికి మనతో పనేంది? ఇప్పుడు దేవునికి మనకు సంబంధం ఏంటి? మనం చెప్పాల్సిన వారం అయి ఉండగా అని అన్నాడు. మరి చెప్పవలసిన వారై ఉండగా అని అంటే మనం ఏడ చెప్తున్నాము? నీతి వాక్యములో, నీతి వాక్యములో అంటాడు. నీతి వాక్య విషయములలో అనుభవము లేని వాడై, నీతి అనేది జరిగించుట లేదు విశ్వాసి. నీతి అనేది జరిగించినట్టయితే వాక్య విషయంలో అనుభవం లేని వాడై ఉన్నాడు. అనుభవం, మరి అనుభవం తెప్పించుకోవాలన్నా ఇప్పుడు అనుభవం అనేది పెంచుకోవాలి ప్రతి మానవుడు దేవుని మందిరానికి పోయినప్పుడు. అనుభవం పెంచుకోకపోతే మరి దేవునికి మనకు సంబంధం ఏంది? ఇప్పుడు నువ్వు చెప్పేవానిగా ఉండాలి. ఇప్పుడు 3.5 సంవత్సరాలు మానవులకు బోధించిండు యేసుక్రీస్తు ప్రభు. ఇద్దరిద్దరి ఆదిమ అపోస్తలులను ఇద్దరిద్దరిని తోలించిండు. మరి ఎంతకాలానికి తోలించిండు? 3.5 సంవత్సరాలే కదా మానవులకు బోధించింది. మరి ఏం అర్థం చేసుకుంటాను? 3.5 సంవత్సరాలు కాదు, మనం 30 ఏళ్ళు పోయినా కూడా శిశువులే. శిశువులే. వాళ్ళు చెప్పేవారని వాళ్ళు అనుకుంటారు, వినేవాళ్ళని మనం అనుకుంటాము. మరి ఈ చెప్పేవారికి జ్ఞానం లేదు, వినేవారికి జ్ఞానం లేకపోతే మరి దేవునికి మనకు సంబంధం ఎలా? పరలోక రాజ్యానికి వారసులుగా చేయడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి ప్రాణం 33.5 సంవత్సరంలో ఈ లోకంలో ఉండి 3.5 సంవత్సరాలు మానవులకు బోధించి ఆయనే ప్రాణం పెట్టే అంతగా మానవులను ప్రేమించాడు. మరి ఇది కూడా అర్థం చేసుకోకుండా ఉండి నీ ఇప్పుడు సువార్త ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ అని పౌలు గారు అన్నాడు. మరి మన సువార్త అన్న ప్రకటించాలి కదా, విశ్వాసులు బోధకులు చెప్పాలి కదా. వాళ్ళు చెప్పరు, వీళ్ళు వినరు. మేము బయటికి వెళ్ళాము.
ఇప్పుడు ఈ దేవుని మందిరాలు ఎవరి మందిరాలు అన్నాడు? యెషయాలో మాట రాయబడి ఉన్నది. ఏమని రాయబడి ఉన్నది? అన్యజనులకు నా మందిరము ప్రార్థనా మందిరం అని రాయబడి ఉన్నది. సకల జనులకు నా మందిరము ప్రార్థనా మందిరము. సకల జనులకట, ఇది విశ్వాసులకని రాయబడి లేదు. విశ్వాసులకు నా మందిరము ప్రార్థనా మందిరం అని చెప్పలే ఇక్కడ. బోధకులకు అర్థం కాలేదు, ఇప్పుడు విశ్వాసులకు అర్థం కాలేదు. మరి ఎప్పుడు అర్థం చేసుకుంటారు? ఎన్నడూ అర్థం చేసుకుంటారు చెప్పండి? మరి ఏ రోజు అర్థం చేసుకుంటారు? ఈ వాక్యాలే అర్థం కాకపోతే మనం ఇక మరి ఏం పని మీద మందిరానికి పోతున్నాము? చెప్పే సేవకుడు చెప్తాడు, వాళ్ళు దశమ భాగాలు కానుకలు వాళ్ళు చూసుకుంటారు. వినేవాళ్ళు మీ ఇలానే పోవాలి కావచ్చు, రావాలి కావచ్చు అని వీళ్ళు. మరి దేవునికి మనకు దగ్గర సంబంధం ఎలా ఉంది? మనం పరలోక రాజ్య వారసులుగా మనం ఎలా ఉంటాము? పరలోక రాజ్యానికి ఎలా చేరుకుంటాము? ఇప్పుడు నీతి వాక్య విషయములలో అనుభవం లేని వాడై ఉన్నాడు. మనసు వచ్చిన వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు గనుక బలమైన ఆహారము వారికి ఉండతగును. ఇప్పుడు బలమైన ఆహారం తీసుకోమను పౌలు గారు రాసి పెడితే మనం బలమైన ఆహారం తీసుకోకుండా ఉండి నేను పాలు తాగే శిశువుని, నేను కూర్చొని వింటాను, ఎంతకాలం వింటారని ఇక్కడ రాయబడిన. మూల పాఠములు మరలా బోధించవలసి వచ్చెను. మరొకడు వచ్చి మూల పాఠాలే వినుకుంటా పోతే మరి మనకు దేవోక్తులలో మూలపాఠాలే వింటాం, మేము ఇక్కడనే కూర్చొని వింటాం అంటే మరి దేవునికి మనకి ఎలాంటి సంబంధం ఉన్నట్టు కలిగి ఉన్నాము మనం. ఆయన ప్రాణం పెట్టే అంతగా మానవులను ప్రేమిస్తే, 3.5 సంవత్సరాలే ఆయన బోధిస్తే మనం ఎలా ఇక్కడ ఉండగలుగుతాము? ఆయన ఏమని చెప్పాడు బైబిల్లో? సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి మీరు అని ఆయన చెప్పాడు. పెద్ద పెద్ద మందిరాలు కట్టుకొని వీళ్ళు 30 ఏళ్ళైనా, 25 ఏళ్ళైనా, 40 ఏళ్ళైనా మేము ఇక్కడనే కూర్చొని వింటాము, పాలు తాగే పసిపిల్లలమే, శిశువులమే అంటే దేవునికి మనకు ఎడబాటు ఉందా లేదా?
దేవుని కృపను బట్టి మీరందరూ ఆలోచించాలి ఈరోజు. ఎందుకంటే మేము పాలు తాగే శిశువులమే అనే మాటకు వచ్చిండ్రు. పాలు తాగే శిశువులం కాదు, బలమైన ఆహారం తీసుకోవాలి, శక్తి పొందుకోవాలి. మీరు నీతి వాక్య విషయములలో అనుభవం లేని వాడై ఉన్నాడు అంటాడు. అనుభవం ఎక్కడున్నది మనకు? అనుభవం ఉంటే మనం చెప్తాం కదా. దేవుని వాక్య విషయంలో అనుభవం లేదు ప్రతి విశ్వాసకి. అనుభవం లేదు. మరి ఎన్ని సంవత్సరాలు వింటాము? ఎన్ని సంవత్సరాలు ఏ విధంగా వింటాము కూర్చొని? దేవుని కృపను బట్టి ఈ రోజైనా సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టి సువార్త ప్రకటిస్తే మనము అన్యజనులను ప్రార్థన మందిరంలో చేర్చాలి, సకల జనులను ప్రార్థన మందిరంలో చేర్చాలి. మనం ఈ రోజైనా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని కృపను బట్టి దేవుడు దీవించును గాక ఈ మాటలు.